సార్ పద్మరాజ్ అండి, మీ వృత్తి ఏంటండి?
పద్మరాజు పద్మరాజు పుచ్చకాయల వ్యాపారం అండి.
పుచ్చకాయల వ్యాపారం అండి. మీకు జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ అందినాయి సార్?
అన్నీ అందే.
అన్నీ అందినాయండి. మీది ఇక్కడ pithapuram లోకలే కదండి, కొల్లప్రోలు సార్.
గొల్లప్రోలమ్మ.
ఇప్పుడు జగన్ పెట్టిన ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
బాగానే ఉంది కదా,
బాగుందండి. అంటే మీకు వాళ్ళు ఇచ్చిన అన్నీ అన్ని అన్ని సౌకర్యాలు బాగున్నాయండి, అన్నీ బాగానే ఉంది.
బాగానే.
అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఇక్కడ వంగ గీత గారు, ఇటేమో ప- పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
మే మేమై మేమైతే నైంటీ నైన్ పర్సెంట్ వంగ గీత గారికి వేయాలి.
ఎందువల్ల సార్?
మరి మరి జగన్ గారి దగ్గర లబ్ధి పొందాం కదా,
లబ్ధి పొందారు కాబట్టి వంగ గీత గారికి వేయాలనుకున్నారు. మరి ఇక్కడ కొంతమంది అభివృద్ధి చేయలేదని అంటున్నారు సార్.
కనపడుతుంది అప్పుడు దేనికదే కదా. చూసి కూడా కాపాడుతుంది, చూడన్నాడు కాపాడదు. ఏ ప్రభుత్వంలో కాపాడుతుంది? యాభై సంవత్సరాలు పట్టించి చేయలేదనే చెప్తున్నారు. చేయకుండా ఎంత పెరిగింది ఏంటి?
చేయలేదని అంటే పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ స్థానికుడు కాదు అంటున్నారు సార్.
చేయగల దేని దాని ఆయన ఆయనకుండే విధానం దానికి ఉంటుంది. మీ ఛానల్ పది ఉన్నట్టు ఈ విధానాలు ఇదే ఉంటాయి కదా.
జనాలు ఇవి ఉంటారు. అయితే ఇక్కడ మనకు వంగ గీత గారు వస్తేనే బాగుంటుంది అన్నారండి.
నాది నా ఒపీనియన్ అడిగారు కాబట్టి చెప్తాను.
అది మీ ఒపీనియన్ సార్. మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ కింద వైఎస్ఆర్సీపీ చలమలశెట్టి సునీల్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు ఏమో జనసేన తరఫున పోటీ చేస్తున్నారు.
అది మన సునీల్ గారు నాలుగు టర్మ్లు చేస్తున్నారు, సునీల్ గారికి వెళ్తాం.
సునీల్ గారు కూడా మరి గతంలో మూడు సార్లు ఓడిపోయారు అని అంటున్నారు సార్ జనాలు.
దానికే ఉందండి, అన్నిసార్లు ఓడిపోతారని రూల్ ఏం లేదు కదా. ఓడిపోయినా నెగ్గకూడదని పవన్ కళ్యాణ్ గారు మూడు సార్లు రెండు సార్లు ఓడిపోయారు, ఈసారి నెగ్గకూడదని రూల్ ఏం లేదు కదా. అలాగే సునీల్ గారు కూడాను
ఈసారి సునీల్ గారు వస్తేనే బాగుంటుంది అన్న ఒపీనియన్.
అని మా ఒపీనియన్.
అన్నవరం అండి.
అన్నవరం అమ్మ, మీది ఎక్కడన్నా పిఠాపురమేనా?
పిఠాపురం మాది.
పిఠాపురమేనా? నీకు జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ అందినాయా?
అందే అమ్మ.
ఏమేమి అందినాయమ్మా?
పద్దెనిమిది వేలు వేసారు వయసు తక్కువ ఉన్న వాళ్ళకి. పింఛను వస్తుంది మాకు. బియ్యాలేమో దగ్గరికి వచ్చి ఇస్తున్నారు, కాళ్ళ దగ్గరికి వచ్చి. పింఛను కూడా కాళ్ళ దగ్గరికి వచ్చినాయి.
అన్నీ దగ్గరికి వచ్చేస్తున్నాం.
అన్నీ దగ్గరికి వచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు మాత్రం ఏం మాకు ఏం బాధ లేదు, బాగానే వాండ్రీలు వాండ్రీలు కూడా బాగా ఇచ్చారు, తెచ్చి ఇంటికి వచ్చి అన్నీ తెచ్చి ఇచ్చారు.
వాలంటీర్లు అన్నీ మీకు అన్ని సమకూరుతున్నారు దగ్గరుండి, అన్నీ తెచ్చి ఇచ్చారు. మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున మన వంగ గీత గారు, ఇటేమో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
జగన్ గారు వస్తారని నేను అనుకుంటున్నాను.
జగన్ గారు కదమ్మా. ఇప్పుడు వంగ గీత గారు రావాలనుకుంటున్నావా, పవన్ కళ్యాణ్ గారు రావాలనుకుంటున్నావా?
ఆహా, వంగ గీత గారు రావాలి.
ఆ, వంగ గీత గారు రావాలన్నా. మరి ఇక్కడ వంగ గీత గారు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా పిఠాపురంలో?
ఇంతకుముందు చేశారండి, మరి చాలా చేశారు.
ఏం చేశారమ్మా?
రోడ్లు బాగా మామూలుగా నీళ్ళు మా పేట అంతా మునిగిపోతే నీరైతే తోడించారు, బాగా చేశారు.
ఉమ్, ఉమ్. మీకు ఆవిడన్నీ బాగానే చేశారు అనుకూలంగానే.
చేసిందండి అనగానగాను
గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలకి ఈ- ఈ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఏది బాగుందంట?
మాకు ఇదే బాగుందండి, ఇదే బాగుందండి, జగన్ గారు బాగున్నారు
ఆ? ఇదే బాగుందా? ఆ, ఇంక నీకు జగనే రావాలని కోరుకుంటున్నాం.
అనుకుంటున్నామండి.
ఓకే.
అమ్మా ఏ గ్రామం చెందినవారమ్మా?
ఆశీర్వాదం అద్దె అంటే ఈ ఊరే.
ఏ ఊరమ్మా? పిఠాపురమేనమ్మా.
అవును.
అయితే ఇప్పుడు pithapuram మండలం తరపున ఇక్కడ వంగ గీత గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
జగన్ వస్తే బాగుంది.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటారమ్మా. జగన్ ఎందుకమ్మా మరి ఇక్కడ జనసేన పవన్ కళ్యాణ్ ఏకానికి ఇక్కడ వస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ వద్దంటారు అక్కడ?
వద్దని రావాలని అదంతా దేవుని చిత్తం బాబు.
దేవుని చిత్తం అమ్మా.
అవును
అది జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలన మీకు ఏమైనా లబ్ధి పొందారమ్మా?
అవును, పిల్లలకి అంగ డబ్బులు వేస్తున్నారు.
మీరు ఏం చేస్తుంటారమ్మా?
ఇగో ఇలా పని చేసుకొని వస్తున్నాం.
అంటే మీకేం మరి చెయ్యి అమ్మఒడి ఎలాంటి ఏం పర్లేదమ్మా పిల్లలకి కానీ మీకు కానీ డ్వాక్రా కానీ?
మా డ్వాక్రా తీసుకుంటున్నాం.
డ్వాక్రా తీసుకుంటున్నారమ్మా. ఇంకేం పొందుతున్నారమ్మా?
ఇంకా మాకు ఇంక నలభై ఐదు సంవత్సరాలు లేవన్నారు, అవి కట్ట మాకేం రావు. కానీ మా పిల్లలకి, మా పిల్ల మా అబ్బాయి మా అమ్మాయి గారి పిల్లలకి, మా అబ్బాయి గారి పిల్లలకి ఒక్కొక్క అమ్మాయికి వేస్తున్నాం.
పిల్లలకి అమ్మఒడి తెస్తున్నారమ్మా. పిల్లలు స్కూల్లో స్టడీ ఎలా ఉంటుందమ్మా?
బాగానే ఉంటుంది.
గవర్నమెంట్ స్కూల్ అమ్మా.
బాగానే.
అంటే స్కూల్లో ఇంతకు ముందుకు ఇప్పుడు ఏమైనా మార్చింది అంటారమ్మా?
స్కూళ్ళు ఇప్పుడైతే చాలా బాగుంటున్నాయి కదమ్మా.
బాగుంటున్నాయమ్మా.
బాగా బాగా వర్క్ బాగా చెప్తున్నారు, బాగా బాగా అవుతుంది.
అయితే ఇప్పుడు మీరు కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ వైఎస్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మరి అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది, జనసేన వస్తే బాగుంటుంది అంటారా?
నానా అలాంటివి అయితే మేము చెప్పలేము. అవన్నీ ఎవరు గెలిచింది ఎవరు చేసింది అన్నది భగవంతుడి దేవుని చిత్తం అంతే.
అంటే మీ అభిప్రాయం ఉంటుంది కదమ్మా, జనసేన జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే ఇది వస్తే బాగుంటుందని చెప్తారు కదా.
మా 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 అభిప్రాయం అయితే ఇప్పుడు వరకు ఎలా జరిగిందో, ఇప్పుడు ఎలా జరిగిందో పొజిషన్ రాజకీయం ఇప్పుడు ఎలా జరిగిందో మాకు అలా జరగాలని ఉంది. కానీ ఎవరు గెలిచినా ఎవరు జరిపించినా మాకు పర్వాలేదు. కానీ ఇప్పుడు వరకు కూడా ఇలా జరిగింది కాబట్టి మాకు దేవుని విషయంలో కానీ ప్రతి విషయంలోనూ మాకు ఇలా జరగాలని మేము అనుకుంటున్నాం.
Thanks అమ్మా. అన్న మీ పేరు?
నా పేరు వీరబాబు అండి.
గర్వన్న. అది మీరు pithapuram గ్రామం చెందినవారన్నా?
పిఠాపురానికి ఈ ఊరు సంబంధించిన అల్లుడండి నేను.
అయితే ఇక్కడ మీరు pithapuram తరపున జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. మరి pithapuram అభివృద్ధి చెందాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
pithapuram అభివృద్ధి చెందాలంటే వంగ గీత గారు వస్తే అభివృద్ధి చెందుతుందండి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అవి ఇవి చూస్తే మాత్రం ఆయన చేసినట్టు ఏ సీఎం కూడా ఇప్పటి వరకు చేయలేదు, చేయలేరు కూడా. అందువలన మనకి ఆ, వంగ గీత గారు ఎమ్మెల్యే గారు వస్తే ఇంకా డెవలప్మెంట్ చేయడానికి మనకి అభివృద్ధి పనులు చేసుకోవడానికి కూడా pithapuram డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా అవుతుంది.
అలాగే ఇప్పుడు జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలన మీరు ఏం లబ్ధి పొందారన్న సంక్షేమ పథకాల ద్వారా?
మా ఇంట్లో అందరూ లబ్ధి పొందిన వాళ్ళే, ప్రతి ఒక్కటే. మ్యాక్సిమం మినిమం మా ఇంట్లో ఒక రెండు లక్షలు పైన పడి వచ్చిన వాళ్ళు అందరూ.
పిల్లలు ఉన్నారన్న మీకు?
నాకు ఆడ ఆడ పాప ఉందండి.
అమ్మఒడి ఎలాంటి పడుతుంది?
అమ్మోడు ఇంకా అంత వయసు ఏం లేదు పాపకి.
సరేనా. పెద్దవాళ్ళకి పెన్షన్లు ఏమైనా వస్తున్నాయన్న?
మా ఇంట్లో అయితే మా అన్నయ్యకి సైట్ వచ్చింది. అదే అదే మా అన్నదమ్ములందరికీ సైట్లు వచ్చినాయండి. సైట్లు వచ్చినాయి. అదే విధంగా మా అమ్మగారికి నలభై ఐదు సంవత్సరాల డబ్బు వచ్చి మా అన్నయ్య గారి పిల్లలకి అమ్మఒడి పడుతుందండి. ఇంకా చాలా.
అయితే ఇప్పుడు మరి మీరు కాకినాడ అంటున్నారు కదండి, కాకినాడకి ఎంపీ తరఫున మరి చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మరి కాకినాడ డెవలప్ అవ్వాలంటే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చలమలశెట్టి సునీల్ గారు వస్తారండి కంపల్సరీగా.
అంటే మరి సునీల్ గారు మూడు సార్లు ఓడిపోయారు, ఈసారి అయినా కష్టం అని చాలా మంది అంటున్నారు.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బాగా మనకి ప్రతి దాంట్లో కూడా బాగా సంక్షేమ పథకాలు పెట్టి డెవలప్మెంట్ చేసినందువలన మనకి సునీల్ గారు నమ్మకంగా పెట్టుకున్నారు. ఆయన కూడా ఆ నమ్మకం నిలబెడతారండి. డెఫినెట్లీగా మనకి చలమలశెట్టి సునీల్ గారు కంపల్సరీగా వస్తారండి.
అలాగే ఇప్పుడు పైన మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలిసి కూటమి కలిసి ఎలాగైనా జగన్ గారిని దించేయాలనుకుంటున్నారు. మరి జగన్ గారు ఓడిపోతారంటారా, గెలుస్తారంటారా?
ఇంకొక ఐదు పార్టీలు ఏకమైనా కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని సత్తా ఎవరికి లేదండి. మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం పక్కాగా సీఎం అవుతారండి. అదే విధంగా ఆయన ఆయన నమ్ముకుని నిల ఆయన నిలబెట్టినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ కంపల్సరిగా గెలుస్తారని మా నమ్మకం ఉంది.
సరే, thank you.
Okay అండి.
Please subscribe dot news.